ఈ ఆత్మీయ యాత్రలో ప్రయాణం అవుతున్న మనం, ఎన్నో వదులుకొని ముందుకు వెళ్తున్న మనకు మధ్యలో ఎంతోమంది కలుస్తూ ఉంటారు. మనల్ని దేవుళ్ళలోనికి నడిపించిన వారే కొన్నిసార్లు మనల్ని వెనక్కి వెళ్ళేటట్లుగా మాట్లాడవచ్చు. ఒకప్పుడు చాలా భక్తి చేశానయ్యా, చాలా ఉపవాసాలు చేశాను, నా జీవితంలో దేవుడు ఏ కార్యం చేయలేదు, ఇంకా నువ్వు ఉపవాసాలు ఎందుకు అని అనొచ్చు. ఒకటి వాస్తవం, నయోమి జీవితంలో కార్యం జరగలేదు, కానీ రూతు జీవితంలో జరగలేదా? నా చెప్పిన వారి జీవితంలో జరగకపోవచ్చు, కానీ నీ జీవితంలో ఎందుకు జరగదు? మనిషి మారతాడేమో కానీ మార్పు లేని ఆ దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. Praise lord. ఈ పరిస్థితుల గుండా దాటుకుంటూ వస్తున్న మన జీవితంలో మనము ఎలాంటి పరిస్థితులనైనా తీసుకున్న నిర్ణయ ప్రకారం ముందుకు వెళ్ళేవారిగా రూతు వలనే మన ముందుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సంకుచితమైన నిర్ణయాల మధ్యలో, మనస్తత్వాల మధ్యలో, పరిస్థితుల మధ్యలో వచ్చిన కొద్దిగా ఆగి కొంత ఆలోచించి వాక్యానుసారంగా మనం గ్రహింపు కలిగి మనం ముందుకు నడిచే వారిగా మనం బ్రతుకుదుముగాక.